పిల్లలు ఎవరు లేరు కదా? అదేంటి ఇందాక ఆడపిల్లలు అన్నారు, మళ్ళీ మోడి పిల్లలు అంటున్నారే అంటే ఇంగ్లీష్లో ఓన్లండి రక్షిద్దాం, అయినా తప్పదు. గాజులు వేసుకోకుండా ఎలా పర్లేదు చెప్తా, ఇంగ్లీష్లో తిడతా, తెలుగులో బాగుంటుందా? బాగా తిడతాను, బాగా తిడతారు ఎవరైనా? స్లీవ్లెస్, సిగ్గులెస్, బొట్లెస్, బట్లెస్, బ్యాగ్లెస్, బ్రెయిన్లెస్, టోటలీ యూజ్లెస్. అందుకని ఖచ్చితంగా మీరు గాజులు వేసుకోవాలి. స్కూల్లో వేసుకోనివ్వకపోతే ఇలాంటి ప్లేసులకైనా వచ్చినప్పుడు వేసుకోవాలి. అలాగే గాజులు వేసుకోవడానికి అభ్యంతరం చెప్పేటువంటి స్కూళ్ళల్లో మన పిల్లల్ని చదివించకుండా మనమే స్కూళ్ళు పెట్టాలి. వాళ్ళ వాళ్ళ మత విద్యని, మన దేశానికి సంబంధం లేని దరిద్రాన్ని మన పిల్లలకి ఎక్కించడానికి రెండు ఎడారి మతాలు ఇష్టం వచ్చినట్టుగా స్కూళ్ళు పెడితే మన పిల్లలకి విషం ఎక్కిస్తుంటే మన విషయాన్ని ఇవ్వక్కర్లేదా? గాజులు వేసుకోవడం వెనకాల ఒక సైన్స్ ఉంది, బొట్టు పెట్టుకోవడం వెనకాల ఒక సైన్స్ ఉంది. ఇందాక మా వరం గారు చెప్పినట్లు చప్పట్లు కొడితే రెండు బ్రెయిన్లు పనిచేస్తాయన్నట్టుగా. అందుకని మనం మనలా ఉండాలి. నిన్న ప్రధానమంత్రి గారు చెప్తున్నారు, ఆజ్ నమస్కార్ లోకల్ నై గ్లోబల్ హో గయా.
ఈరోజు
అర్థమైందా? నమస్కారం అనేది లోకల్ కాదు, గ్లోబల్. ట్రంప్ అయినా సరే నమస్కారం పెట్టాల్సిందే, పుతిన్ అయినా సరే నమస్కారం పెట్టాల్సిందే.
నమస్తే
ఆ నమస్కారం పెట్టేలాంటి సంస్కారం ప్రపంచానికి ఇచ్చింది భారతదేశం. సర్వే జన సర్వే జన సర్వే జన అని లోకం యొక్క క్షేమం కోరింది నా సనాతన ధర్మం. కాబట్టి ప్రపంచం బాగుండాలంటే భారతదేశం బాగుండాలి, భారతదేశం బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు బాగుండాలంటే హిందువులు హిందువుల్లా ఉండాలి. హిందువులు ప్రతిజ్ఞ చేయాలి. ఆ ప్రతిజ్ఞ మన పిల్లలతో సైతం చేద్దాం. ఎందుకంటే బాలవాక్కు బాలవాక్కు రైట్.
బ్రహ్మవాక్కు
అందరు చేతులు.
అలాగే నాన్న అందరు చేతులు పెట్టండి, బాగా చెప్పండి, గాలి పీల్చుకొని రెడీగా ఉండండి. ఈ భారతదేశంలో, ఈ భరతవర్షంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ hindu దేశంలో జన్మించిన నేను, జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ ప్రతిజ్ఞ మనం చేయకపోతే, దీనికి కట్టుబడకపోతే, నాన్న అందరూ కూర్చోండి. పిల్లలు thank you very much. తల్లులు రైట్, పిల్లలు పంపించండి, పిల్లలకు మాత్రం ఇచ్చేది రైట్. పిల్లలు కార్డు తీసుకోండి, తల్లి పర్లేదు రైట్. నాన్న అందరూ ఒకసారి ఈ చెరువులోంచి, ఆహా చూసారా, కడపవారు బుర్ర ఉన్నవారు, కడపవారు బుద్ధిమంతులు వీరు, కడపవారు కమలమనగానే కర కమలములు చూపువారు. అద్భుతం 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 అద్భుతం. చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవింద గోవింద, జై శ్రీరామ్ జై శ్రీరామ్. చాలా సంతోషంగా ఉంది నాకు. ప్రయాణం వల్ల బడలేకుండా కానీ అలసట ఉంది కానీ నాకు ఆనందంగా ఉంది. ఆనందానికి కారణం మీరే, ఎందుకంటే మీరంతా వింటున్నారు. మరి నేను మీతో ఒక దైవభక్తి అన్నమయ్య కీర్తన పాడించి ఒక దేశభక్తి కూడా మీతో చెప్పాలనుకుంటున్నాను. అలాగే మీ అందరికీ చాలా ఇవాళ వచ్చాను నేను. ఇవాళ తినకపోయినా ఎలాగ మేము తినేది 4కే 5కో, ఆ ఒక్క భోజనం రోజు అదే అవుతుంది. ఎందుకంటే మీరు గ్రేటు, అది మా ఫేటు, మాకు అవుతులే. అప్పటికి వచ్చాలని ప్లేటు అయినా పర్లేదు, హెల్ప్ చేస్తారు మా సేటు. మీ అందరూ ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ పేపర్ తీసుకోండి. పులిహారది కొట్టండి ఎక్కడైనా. పుణ్యాత్ములు మేమేదో ఎవరినో అడిగి చూడండి, ఇది ఎవరో పుణ్యాత్ములు ఎవరో అడిగితే కొట్టిస్తారు. ఓ 2 రూపాయలు ఎంత అవుతుంది రూపాయలు. నువ్వేమో అలాంటి పిచ్చి పనులు చేయకూడదు. మనం జ్ఞానం పొందడానికి వచ్చాం. ఇందాక చెప్పారు కదా దుర్గాబాబు గారు, మనం ఏదైతే విన్నామో చెప్పకపోతే మాకు దోషం, విని ఆచరించకపోతే అందుకని సత్యాన్ని తెలుసుకోవాలి.
మాకు దోషం.
ఆ సత్యం ఏమిటంటే మనం చాలా గొప్ప దేశంలో పుట్టాం, చాలా గొప్ప వాళ్ళకి వారసులుగా మనం ఉన్నాం. కాబట్టి అసతోమ అంటే అసత్యం నుంచి సత్యం. సత్యం ఏమిటి అన్నమయ్య చెప్పారు, మీరు చెప్పండి. సత్యము సత్యము సకల సురలలో నిత్యుడు శ్రీహరి నిర్మలుడు ప్రత్యక్షమిదే ప్రాణుల లోపల ప్రత్యక్షమి.